ఈ భూప్రపంచానికి హృదయం అరుణాచలం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శివుడు అనగా నిశ్చలమగు శక్తి. రథం కదిలి వెళుతూ ఉన్నప్పటికీ, రథికుడు అందులో కదలక కూర్చుని ఉన్నట్లు, భూమి భ్రమణ పరిభ్రమణంలో ఉన్నప్పటికీ భూమి మీద ఉన్న పర్వతరాజములు స్థిరంగా నిలిచి ఉన్నట్లు, చలన రూపమైన ఆదిపరాశక్తి పార్వతీదేవి ఒక్క హృదయంలో సుప్రతిష్ఠుడై ఉన్న ఆ చలకారుడే అరుణాచలేశ్వరుడు శివుడు. అనగా చలనంలోని నిశ్చలమై శివుడు నిశ్చలమైన శివుడు. శక్తి అనగా చలించు శివుడు. గంభీరమైన సముద్రంలో అంతర్వాహిని ప్రవహిస్తున్నట్లు, ఎటూ కదలని గోడ గడియారంలో లోలకం కదులుతున్నట్లుగా కదలక కూర్చున్న వ్యక్తిలో మనస్సు చంచలమైన ఉన్నట్లు, అచల రూపమైన పరమాత్మలో చలన రూపంగా ఉన్న అతిశయాత్మకమైన విషయమే శక్తి. అనగా ఆ చలనంలోని చలనమే ఆదిపరాశక్తి పార్వతి. అంటే అచిత కుచమాంబా సమేత అరుణాచలేశ్వరుడు. అందరూ ఒక్కసారి ఆ పరమేశ్వరుడైన ఆ ప్రపంచానికే హృదయమైన ఆ అరుణాచలేశ్వరుణ్ణి ఒక్కసారి స్మరించండి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల.